మంచు తాకిన ప్రేమ ధారావాహిక పదవ భాగం. రచన చైత్రశ్రీ సాయిజ్యోతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. శ్రీనగర్కు కొంత దూరాన ఉన్న బనిహాల్ ప్రాంతంలో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. అంతలో కొండ చరియలు విరిగి పడబోతున్నట్లు హెచ్చరిక వినపడుతుంది. గతంలో ఇదే ప్రదేశంలో కాలేజ్ విద్యార్థుల టూర్లో రవి హిమాతో కలిసి ఒక షార్ట్ ఫిలిం తీస్తూ ఉంటాడు. అందులో హిమకు ప్రపోజ్ చేస్తాడు. టూర్లో ఉండగానే నిజ జీవితంలో కూడా హిమకు ప్రపోజ్ చేస్తాడు రవి. తమ ప్రేమ నిజమైతే మరో పది రోజుల్లో తిరిగి కలుస్తామని చెబుతాడు. హిమ రవి క్లోజ్గా ఉన్న ఫోటోలు చూసిన హిమ తల్లిదండ్రులు ఆమెను అనుమానిస్తారు. అరకు టూర్ వెళ్లిన హిమను రవి కలుస్తాడు. ఇక మంచు తాకిన ప్రేమ ధారావాహిక పదవ భాగం వినండి. రవికాంత్ చెబుతూ ఉండగా హిమ తన తలని అతని భుజంపై వాల్చి కళ్ళు మూసుకొని వింటుంది. చెప్పడం ముగిసేసరికి మనసులోని బాధ కన్నీళ్ల రూపంలో కరిగి చెక్కిలిపై నుండి అతని హృదయాన్ని తడుతుంది. వెచ్చని కన్నీటి స్పర్శకు అతడు చెలించి హిమకు మరింత చేరువయ్యి ఆమె మోవుని చేతుల్లోకి తీసుకుని చేతి వేళ్లతో కన్నీటిని తుడుస్తూ, పిచ్చి తింగరి, ఇప్పుడు ఏం జరిగిందని ఏడుస్తున్నావు? నాపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా అన్నాడు. అతనికి కొంచెం దూరంగా జరిగి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ సరే అని చెబుతుంది హిమ. చూడు హిమ, నీ నవ్వే నా ధైర్యం, నీ కన్నీరే నా భయం. నవ్వుతూ ధైర్యంగా నా పక్కన నిలబడు చాలు, అన్నీ నేను చూసుకుంటాను. మన ప్రేమ చేసిన మ్యాజిక్ చూసావు కదా, మన ప్రేమపై నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మన ప్రేమ గెలుస్తుంది. అయినా ఇవాళ నా లైఫ్లో ఎంతో విలువైన రోజు. ఈ రోజుని ఈ విధంగా వేస్ట్ చేసుకోలేను. ఆ రోజు నువ్వు చెప్పాలనుకున్న మాట ఈరోజు నేను వినాలనుకుంటున్నాను అని హిమ కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. హలో, నువ్వు వినాలనుకున్నా ఇక్కడ చెప్పడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఆ రోజు నేను చెప్పాలి అనుకుంటే చెప్పనీయకుండా ఆపేశావు, ఇప్పుడు ఎందుకు చెప్తా నేను అంటూ అక్కడి నుంచి లేచి కొంచెం దూరంగా నడుస్తుంది. ప్లీజ్ హిమ చెప్పు, వినాలని ఉంది. నేను చెప్పనుగా అంటూ హిమ ఎర్రని గులాబీ తోటలోకి పరుగులు తీస్తూ వెళ్తుంది. ఆమెను అనుసరిస్తూ రవికాంత్ తన వెనక పరుగులు తీస్తూ వెళ్తాడు. అలా కొంత దూరం హిమ రవికాంత్కి దొరకకుండా పరుగెడుతుంది. చివరికి రవికాంత్ హిమ చేతిని పట్టుకొని తన పరుగుకి ఎదురు వచ్చి నిలుస్తాడు. చెప్పు my dear cute తింగరి ప్లీజ్ అంటూ రొప్పుతూ ఆయాసపడుతూ అడుగుతాడు. నేను చెప్పను అంటూ అదేవిధంగా సమాధానమిస్తుంది హిమ. ప్లీజ్ అంటూ ఆమెకు చేరువగా జరుగుతాడు. హిమ కూడా వెనక్కి వెనక్కి జరుగుతుంది. రవి చేయి వదులు అంటూ కొంచెం ఇబ్బందిగా ఫీలవుతూ చెబుతుంది. అతను వదలను అంటూ ఇంకొంచెం ముందుకు వస్తాడు. ఇదిగో ఇలా చేస్తే నేనిక్కడ ఉండను, వెళ్ళిపోతాను.
తప్పదు, అప్పుడప్పుడు నా కోతివేషాల్ని భరించాలి, నా అల్లరిని తట్టుకోవాలి. చూడు లొకేషన్ ఎంత బాగుందో. దూరంగా జలపాతం, దగ్గరగా సోయకళ్ళ ఇంద్రజాలం, దూరంగా సొగసైన పచ్చని ప్రకృతి వనం, దగ్గరగా గుప్పుమంటూ విరజిమ్మే గులాబీల సుగంధం. మనసు లోతుల్లో దాగిన పచ్చని ఆలోచనలకు ఊపిరిపోయడానికన్నట్లు అప్పుడప్పుడు వచ్చి పలకరించే చల్లని గాలి. మరి ఇంత మంచి సమయంలో మన ప్రేమకి మన ఇద్దరి తరఫున ఒక మంచి బహుమతి ఇస్తే బాగుంటుంది అంటూ ఆమె వైపు నవ్వుతూ చూస్తూ చెబుతాడు. ఆ బహుమతి ఏదో నువ్వే ఇచ్చుకో, నీ ఆలోచన ఏంటో నాకు అర్థమైంది, నేను వెళ్ళిపోతాను అంది హిమ. ఏయ్ సారీ, ఇక అలా మాట్లాడంలే, కానీ నిజంగా నీకు ఒక సర్ప్రైజ్, కళ్ళు మూసుకో. సర్ప్రైజా? ఏంటది? ముందు నువ్వు కళ్ళు మూసుకో. ఇదిగో ముందే చెప్తున్నా, కళ్ళు మూసుకున్న తర్వాత ఏమైనా పిచ్చి వేషాలు వేశావనుకో, నేను అస్సలు క్షమించను. అయ్యో హిమ, నీకు నచ్చని పనులు నేను ఎందుకు చేస్తాను చెప్పు, అలాంటిదేమీ లేదు, నువ్వు ఏమీ డౌట్ పడకు, హ్యాపీగా కళ్ళు మూసుకో. హిమ కళ్ళు మూసుకోగానే ఒక గిఫ్ట్ ప్యాక్ తన చేతిలో పెడతాడు. ఏంటిది? ఒక్క నిమిషం ఓపెన్ చేస్తాను, అప్పుడు కళ్ళు తెరిచి చూడు. దాన్ని ఓపెన్ చేసి, హా తెంగరి, ఇప్పుడు కళ్ళు తెరిచి చూడు. అది లవ్ సింబల్ షేప్లో రెడ్ కలర్లో అందమైన డిజైనింగ్తో హిమబిందు రవికాంత్ పేర్లతో ఉన్న పౌచ్ అది. ఇందులో ఏముంది నువ్వే ఓపెన్ చేసి చూడు హిమ. ఆ పౌచ్ని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూస్తుంది. దాంట్లో మరో రెండు లవ్ సింబల్లో ఉన్న చిన్న చిన్న పౌచ్లు ఉన్నాయి. అవి ఓపెన్ చేసి చూస్తే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది హిమ. అవి ఒకే మోడల్లో ఉన్న రెండు ఐఫోన్స్. అందులో ఒకటి తీసి, హిమ నీకోసమే ఇవి తీసుకున్నాను, ఇద్దరికీ ఒకేలాంటి మొబైల్స్ కొన్నాను, ఇక మన ఇద్దరి మధ్య కొంచెం దూరం కూడా ఉండకూడదు. వన్ మినిట్కో మెసేజ్, వన్ అవర్కో కాల్, ప్రతి సెకండ్ అప్డేట్స్ అందిస్తూ ఉండు, ఓకేనా? నీ సర్ప్రైజింగ్ చాలా నచ్చింది, కానీ రవి ఇప్పుడు ఎందుకు అనవసరమైన ఖర్చు? హిమ, ఈ రోజు కోసం నేను ఎంతలా ఎదురుచూశానో నీకు తెలీదు, అందుకే ఎప్పుడో కొనేసి బ్యాగ్లో పట్టుకుని తిరుగుతున్నాను. ఈ రోజు వస్తుందని నాకు నమ్మకం ఉంది. ఇక డబ్బుల గురించి అంటావా, వాటి గురించి నేనంతగా ఆలోచించలేదు. కొన్ని మెమరబుల్ మూమెంట్స్ని డబ్బుతో లెక్క కట్టలేం. నాకు ఈ మూమెంట్ ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. దాని ముందు నేను ఖర్చు పెట్టిన డబ్బు నాకు ఏమాత్రం లెక్కలోనికి రాదు కాబట్టి నువ్వు కూడా దాని గురించి ఆలోచించకు. సరే రవికాంత్, నువ్వు ఇచ్చిన మొదటి గిఫ్ట్ని ఎంతో పదిలంగా దాచుకుంటాను అంటూ ఆ మొబైల్ని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది. అవును, అడగడం మర్చిపోయా, ఇంతకీ ఆ షార్ట్ ఫిలిం రిలీజ్ చేయలేదు కదా? అప్పుడే రిలీజ్ చేయొద్దు, మా ఇంట్లో చాలా కోపంగా ఉన్నారు, టైం చూసుకుని రిలీజ్ చేయి. ఓకే మేడం, మీరు ఆర్డర్ వేయడం నేను అమలుపరచకపోవడమునా? చాలే అంది హిమ. కొంచెం ఓవర్గా లేదు?
వన్ పర్సెంట్ కూడా లేదు హిమా. హిమా, అమ్మ కాల్ చేస్తోంది, నేనొక్కసారి వెళ్ళి వచ్చేస్తాను. అసలు ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానికి కారణం అమ్మే. నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకువచ్చిందని తిట్టుకున్నాను. నీకోసమే తీసుకువచ్చిందని ఇప్పుడు అర్థమైంది. నీ గురించి ఇంట్లో తెలుసు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. అయితే నిన్ను ఇప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేయలేను, దానికి కొంత సమయం పడుతుంది. అందుకే నిన్ను ఒంటరిగా వదిలి వెళ్లాల్సి వస్తుంది. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ వెళ్తాడు రవికాంత్. హలో నేహా, చెప్పు. ఏంటక్కా ఇలా చేశావు? ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పకుండా? పెదనాన్న కాల్ చేశారు, ఏదో పని ఉండి వైజాగ్ వచ్చారట, ఇక్కడికొచ్చి నిన్ను తీసుకెళ్తాను అని అంటున్నారు. చాలా సీరియస్గా ఉన్నారు, నాకు భయమేస్తోంది. తొందరగా ఎక్కడున్నా ఎంట్రన్స్ గేట్ దగ్గరకు వచ్చేసేయక్క. పెదనాన్న నీకు చాలాసార్లు కాల్ చేశారట, నువ్వు లిఫ్ట్ చేయలేదు. అయినా ఏమైందక్కా? అసలు పెదనాన్న వాయిస్ వింటే చాలా భయమేసింది తెలుసా? ముందు నువ్వెక్కడున్నా అర్జెంటుగా వచ్చేసేయి. సరే నేహా అంటూ ఎంతో దిగులుగా ఫోన్ కట్ చేస్తూ, ఛ, ఈ మధ్య అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నాను అని అనుకునేలోపే ప్రమాదం ముంచుకు వచ్చేస్తుంది. అప్పటి వరకు పువ్వు వలె ఆనందంగా విచ్చుకున్న మొహం వాడిపోయిన పువ్వు వలె వారిపోతుంది. అయినా నాన్న నాకు ఫోన్ చేశారా అంటూ మొబైల్ తీసి చూసుకుంటుంది. అరే, ఫోన్ సైలెంట్లో ఉంది. పది మిస్డ్ కాల్స్. ఇంకేముంది, ఇవాళ నా పని అయిపోయినట్లే. రవికాంత్కి కాల్ చేసి చెప్పి వెళ్దాం, మళ్ళీ తను కంగారు పడతాడు. ఈ సిగ్నల్స్ కూడా ఇప్పుడే పోవాలా? సరే, వెళ్ళిన తర్వాత పరిస్థితిని బట్టి తనకు కాల్ చేస్తాను అనుకుంటూ వెళ్తుంది హిమబిందు. అమ్మా నేహ, మీ అక్కని వచ్చి కార్యక్రమం చెప్పు. నువ్వు కూడా ట్రిప్ అయిపోగానే ఫ్రెండ్స్తో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. అయినా మీ ఆడపిల్లని నమ్మి ఇంట్లో వాళ్ళు బయటికి పంపిస్తారు మీ ఆనందం కోసం. కానీ మీరు తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చే పనులు చేస్తారు. ఇదిగో ఇలా నా కూతురులాగా నిలబడి చూసింది చాలని చెప్పమ్మా మీ అక్కకి, త్వరగా వచ్చి ఎక్కమను. ఆ మాటలకు హిమకి ఎంతో ఏడుపొచ్చింది. నేనేం తలవంపులు తెచ్చే పనులు చేశాను, అసలు నాన్న ఏం మాట్లాడుతున్నాడు అంటూ మౌనంగా కార్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. అరగంట నుండి ఆ ప్రయాణం నిశ్శబ్దంగా పయనిస్తుంది. నాన్న కోపం అతని డ్రైవింగ్లో హిమకు స్పష్టంగా తెలుస్తోంది. నాన్న, మరి నా బాధ నా కన్నీళ్లలో నీకు తెలియడం లేదా అని మనసులోనే నాన్నని ప్రశ్నిస్తుంది హిమ. హలో, ఆ బాబు చెప్పు. వచ్చే వారంలో మంచి ముహూర్తం ఉందట, నిశ్చితార్థం అప్పుడు పెట్టుకుందాం. మిగిలిన విషయాలు నేను ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతా. ఆ మాటలను బట్టి నాన్న మాట్లాడింది ఆ ప్రభాకర్తోనేనని హిమకు అర్థమైంది. ఇక ఆలస్యం చేయకూడదు, నాన్నకి రవికాంత్ గురించి చెప్పాల్సిందే అని దృఢంగా నిశ్చయించుకుని ధైర్యాన్ని అంతా కూడగట్టుకుని నాన్న అంటూ భయం బాధ కూడిన స్వరంతో పిలుస్తుంది. నాన్నకు వినిపించినా వినిపించినట్లు ఉండడంతో మరోసారి నాన్న అంటూ పిలుస్తుంది. ఏంటి అంటూ కఠినమైన స్వరంతో అడుగుతాడు. నాన్న, నీతో కొంచెం మాట్లాడాలి.
రవికాంత్ గురించేగా మాట్లాడదాం, కొంచెం ఓపిక పట్టు, ఇంటికి వెళ్ళిన తర్వాత డీటెయిల్గా మాట్లాడుకుందాం అంటాడు. ఇక్కడ రవికాంత్ ఇంటికి వెళ్ళాక, అమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తన చేతులతో అమ్మని చుట్టివేసి తన ఆనందాన్ని తెలియజేస్తాడు. ఏంటి నాన్న ఎందుకంత సంతోషం? హిమా కలిసిందమ్మా, తనని నేను కలిశాను. అయినా నువ్వు ఇక్కడికి తీసుకురాబట్టే నేను తనని కలవగలిగాను. అందుకే మా అమ్మకి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. అమ్మకి ఎవరైనా thanks చెప్తారా? ఏది నా కోడల్ని నాకు చూపించవా? చూపిస్తానమ్మా, ఖచ్చితంగా చూపిస్తాను. కానీ ఇప్పుడు కాదు, దానికి కొంచెం టైం ఉంది. సరే గాని ఎందుకు ఫోన్ చేశావు? ఏమీ లేదురా, ఎక్కడున్నావని చేశాను. అంతేనా? సరే, నాకు కొంచెం పని ఉంది, ఇప్పుడే వస్తాను. సరే త్వరగా వచ్చేయి. హిమ హిమ అనుకుంటూ ఇందాక హిమని వెయిట్ చేయమని చెప్పిన ప్లేస్కి వస్తాడు. ఎంత వెతికినా హిమ కనిపించకపోవడంతో ఏమైందో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ వెతుకుతూ ఉంటాడు. ఏదో గుర్తొచ్చినట్లు మొబైల్ తీసి చూసుకుని మెసేజ్ కనిపించడంతో ఓపెన్ చేసి చూస్తాడు. రవి, నాన్న వచ్చారు, నేను వెళ్తున్నా, వీలు చూసుకుని ఫోన్ చేస్తా, అంతవరకు నాకు కాల్ చేయకు అని మెసేజ్ ఉండడంతో చుట్టూ ఉన్న ప్రకృతి అంతా శూన్యంగా కనిపిస్తుంది. పట్టపగలే కనుల ముందు చీకటి ఆవహిస్తుంది. మొబైల్ జేబులో పెట్టుకుని ఆ ప్లేస్లో అలాగే నిలబడిపోతాడు. ప్రమాదం, ప్రమాదం, నీ చుట్టూ ఆ అమ్మాయి రూపంలో అపాయం తిరుగుతోంది, నీకు రక్ష కావాలి అనుకుంటూ అంతకుముందు కనిపించిన సాధువు మళ్ళీ రవికాంత్కు కనిపిస్తాడు. అతన్ని చూసి అసలే చిరాకులో ఉన్న రవి, ఏయ్ ఏంటయ్యా నీ గోల, అప్పటి నుండి చూస్తున్నాను, నా చుట్టూ ప్రమాదం అని చెప్పి తిరుగుతావు, ఏంటి నీకు కావాల్సింది డబ్బులే కదా, ఇదిగో ఈ వంద తీసుకో అని జేబులో నుంచి వంద రూపాయలు తీసి అతని చేతుల్లో పెడతాడు. ఇంకా ఉంది మంచు తాకిన ప్రేమ ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.